హాయ్, నేను మీ సందీప్ కిషన్ని. oneindiatelugu.comకి అర్జెంట్గా సబ్స్క్రైబ్ చేసేయండి.
Please subscribe to Filmibeat and Oneindia.
Please subscribe to Filmibeat and Oneindia.
Janasena అధినేత పవర్ స్టార్ pawan kalyan పై రోజా చేసిన వ్యాఖ్యలపై ఆయన అభిమానులు మండిపడుతున్నారు. సహజంగానే రోజా నోటికి అడ్డు అదుపు ఉండదు. నోటికి ఎంతొస్తే అంత, ఎలా పడితే అలా మాట్లాడేయడం ఆమె నైజం. ఇటీవల ఓ మీటింగ్లో రోజా మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ ను దారుణంగా అవమానించింది. ఏపీకి ప్రత్యేక హోదా పేరెత్తితే పవన్ ఎందుకు పారిపోతున్నారంటూ ప్రశ్నించిందామె. ఏ ప్యాకేజీ ఆశించి పవన్ ఎలా పారిపోతున్నారో చెప్పాలంటూ బహిరంగంగానే నిలదీసింది. pawan kalyan గబ్బర్ సింగ్ కాదని, కేంద్రంతో పోరాడే శక్తి లేని రబ్బర్ సింగ్ అని విమర్శించింది. మరో చోట కూడా మాట్లాడుతూ పవన్ కు చిత్తశుద్ధి లేదని రోజా విమర్శించింది. ఒంటరిగా ప్రత్యేక హోదా కోసం పోరాడే దమ్ము లేకపోతే జగన్ పోరాటానికి మద్దతు ఇవ్వాలని కూడా సూచించింది. janasena తలా తోకాలేని పార్టీగా ఆమె అభివర్ణించింది. కాపు సోదరులపై అక్రమ కేసులు పెట్టి అరెస్టులు చేస్తుంటే పవన్ ఎక్కడికి వెళ్లారని ఏకంగా కులం కార్డును కూడా వాడుతూ ఒక సభలో రోజా విమర్శలు చేశారు. రోజా వ్యాఖ్యలపై pawan kalyan అభిమానులు మండిపడుతున్నారు. అవకాశం ఉన్న ప్రతి సభలోనూ పవన్ పై రకరకాలుగా విమర్శలు చేయడం రోజాకు అలవాటుగా మారిందని, జనాకర్షణ కోసమే ఆమె ఈ విధంగా మాట్లాడుతోందని వారు పేర్కొంటున్నారు. Thanks for watching Oneindia Telugu. For more details, keep watching Oneindia Telugu. Please like and share.